అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం రేపు కర్ణాటకలో తీరం దాటే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అంచనా వేసింది. ఈ నెల 23 వరకు అల్పపీడన ప్రభావం కొనసాగే అవకాశం ఉండటంతో దక్షిణాదితో పాటు అనేక రాష్ట్రాల్లో వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అంచనా వేసింది. కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఎఫెక్ట్తో ఏపీలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. రానున్న 3 రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. ప్రధానంగా దక్షిణ కోస్తా, రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయన్నారు. మరో 24 గంటల్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపారు. దీంతో ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఏపీలో విస్తారంగా వర్షాలు కురవనున్నాయి రాబోయే 24 గంటలు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్, ముఖ్యంగా ఏపీలో ఏ ఏ ప్రాంతాల్లో అధిక వర్షాలు పడే అవకాశం ఉంది, వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
ఉపరితల ఆవర్తనం, ద్రోణి, రుతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నిన్నటి నుంచి కూడా, నిన్న అర్ధరాత్రి నుంచి కూడా చాలా చోట్ల ఎడతెరపి లేకోకుండా వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. అయితే దీని ప్రభావం 3 రోజుల పాటు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర అలాగే రాయలసీమ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు రాగల 24 గంటల్లో చాలా చోట్ల కూడా కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే చూసుకున్నట్లయితే కనుక ఇటు తిరుపతి, వైఎస్ఆర్ జిల్లా, అలాగే అనంతపురం, అన్నమయ్య, నంద్యాల జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ సైతం కూడా ఆరెంజ్ అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ఇటు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అలాగే తూర్పు గోదావరి జిల్లాలకు సైతం కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. దీనికి తోడు గాలులు కూడా, ముఖ్యంగా గాలులు సైతం కూడా గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ పరిస్థితి దాదాపుగా 3 రోజుల పాటు కూడా వెదర్ పరిస్థితి ఇట్లాగే ఉండే అవకాశం ఉందని కనిపిస్తూ ఉంది. ఇటు కేవలం రాష్ట్రంలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విస్తారంగా వర్షాలు చాలా చోట్ల కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. ప్రజలంతా కూడా అప్రమత్తత వ్యవహరించాలంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. పలు ప్రాంతాలకు సైతం కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. దీంతో మొత్తం అంతా కూడా అంటే ఇప్పటి వరకు కూడా ఎండ వేడిమితో అల్లాడిన ప్రజలు ఈ వర్షాల కారణంగా చూసుకున్నట్లయితే కనుక ఉపశమనం పొందుతున్నారని చెప్పుకోవాలి.
ఇటు చూసుకున్నట్లయితే కనుక తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, వైఎస్ఆర్, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఈరోజు అంటే రాగల 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆయా జిల్లాల్లో ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. ఇటు విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. అయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక నిన్న సాయంత్రం నుంచి చాలా చోట్ల కూడా ఎడతెరపి లేకోకుండా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. చాలా చోట్ల రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఏదైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారో, ఎందుకంటే ఇప్పుడు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ మీదుగా ఇటు రాయలసీమ మీదుగా ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతూ ఉంది. మరొక వైపు ద్రోణి కొనసాగుతూ ఉంది. అంతేకాకుండా ఇటు మాల్దీవ్స్, అండమాన ప్రాంతంలో సైతం కూడా ఈ ఋతుపవనాలు ముందుకు కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో వీటన్నిటి ప్రభావం ఇటు వాతావరణానికి అనుకూలంగా ఉన్న నేపథ్యంలో భారీ నుంచి అత్యధిక భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా చాలా చోట్ల కూడా రాష్ట్రంలో మరికొన్ని ప్రదేశాల్లో సైతం కూడా ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉదయం నుంచి కూడా ఎడతెరపి లేకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా గాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. పిడుగులు, ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎక్కువగా చూసుకున్నట్లయితే కనుక దీని ప్రభావం అంతా ఇటు రాయలసీమ ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉంటుందని, ఉపరితల ఆవర్తన ప్రభావం రాయలసీమ జిల్లాల్లోనే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అంతేకాకుండా అత్యధికంగా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయి. కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా వ్యవహరించాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.